అందరూ
అదే మనకి ఇప్పుడు ఏంటంటే న్యూ ఇయర్ లోపు తీసుకునే వాళ్ళకి మనం న్యూ ఇయర్ ఆఫర్ కింద డిస్కౌంట్ కూడా ఇస్తున్నాం. దాంట్లో ఇప్పుడు ప్రీమియం 999 ఉంది కదా, 1799కి ఇస్తున్నాం అనమాట. ఓన్లీ జనవరి 1.
అమర్ హై మన్మోహన్ సింగ్ గారు,
గోల్డ్ బాక్స్ ఇది 4299 ఉంది కదా,
అసలు నివాళి ఆర్థికవేత్తకు,
2299కి ఇస్తున్నాం దాన్ని.
మన్మోహన్ సింగ్ గారు.
అది ఓకేనా? ఓకేనా. మా సర్వీసు జనవరి 1 నుంచి స్టార్ట్ అయింది. న్యూ ఇయర్ సందర్భంగా ఫస్ట్ స్టార్ట్ చేస్తాం. నా పేరు కళ్యాణ్ పగిల్లారు.
జోహార్ డాక్టర్ మన్మోహన్ సింగ్ గారికి, జోహార్ డాక్టర్ మన్మోహన్ సింగ్ గారికి, జోహార్ డాక్టర్ మన్మోహన్ సింగ్ గారికి.
అన్నా
అమర్ హై మన్మోహన్ సింగ్ గారు.
ఓకే, రైట్, ఓకే.
రైట్. అన్న ఒక నిమిషం అన్న సీనన్న.
భారత మాజీ ప్రధాని దివంగత నేత మన్మోహన్ సింగ్ గారి ఏదైతే నివాళులు అర్పిస్తా ఉన్నామో దీనికి గౌరవంగా వచ్చినటువంటి మా పెద్దలు గౌరవనీయులు ఎమ్మెల్యే గారు, అదేవిధంగా సీనియర్ కాంగ్రెస్ నాయకులు, మా కాంగ్రెస్ కుటుంబం అందరికీ కూడా పేరు పేరు నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. ఏదేమైనా చాలా బాధాకరం, చాలా విచారకరం. నాడు కాంగ్రెస్ పార్టీ దీనైన పరిస్థితులు ఉన్నప్పుడు మన్మోహన్ సింగ్ గారు, దేశ ఆర్థిక పరిస్థితి కూడా బాగలేనప్పుడు మన్మోహన్ సింగ్ గారు, అదేవిధంగా మన భారత మాజీ ప్రధాని పివి నరసింహారావు గారు ఇద్దరు వచ్చి ఈ భారతదేశాన్ని ఒక చక్కదిద్ది ఒక లైన్లో పెట్టిన ఘనత వారికి దక్కింది. ఎందుకంటే నాడు భారతదేశం అంతా ఆర్థిక వ్యవస్థలో ఉన్నది, మన బంగారం అంతా తాకట్టు పెట్టిన రోజులు ఉన్నాయి ఇక్కడ. కాబట్టి ఆనాడు ఈ భారతదేశాన్ని ఎట్లయితే బాగు చేయాలన్న ఉద్దేశంతో ఆ రోజు మన్మోహన్ సింగ్ గారు, మన ప్రధాని పివి నరసింహారావు ఇద్దరు కలిసి కూడా ఈ భారతదేశాన్ని ఒక లైన్లో పెట్టి వాళ్ళ భారతదేశాన్ని ఇలా మన అస్తిత్వాన్ని ఇలా అంత కాపాడిన ఘనత వారికి దక్కింది ఇలా. అదేవిధంగా నాడు 10 సంవత్సరాలు భారతదేశంలో ప్రధానమంత్రిగా ఉండి ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చిన వ్యక్తి ఇలా మన్మోహన్ సింగ్ గారు. ఆర్థిక సంస్కరణలే కాదు, ప్రజలకు బడుగు బలహీన వర్గాలకు కావాల్సిన సంస్కరణలు తీసుకొచ్చిన వ్యక్తి మన్మోహన్ సింగ్ గారు. మీ అందరికీ తెలిసి ఇలా తెలంగాణ వచ్చిందంటే, ఇలా తెలంగాణ బిల్ పాస్ అయిందంటే ఆయన నాయకత్వంలో బిల్ పాస్ అయింది. ఆ తర్వాత మన ఉపాధి హామీ పథకం వచ్చింది. రుణమాఫీ చేసిన ఘనత ఇలా భారతదేశంలోని అన్ని రకాలకు, అన్ని సంపన్న వర్గాలకు రుణమాఫీ చేసుకొచ్చిన ఘనత మన్మోహన్ సింగ్ గారికి వచ్చింది. కాబట్టి వారి సేవల కోసం, వారు చేసినటువంటి పని కోసం మనందరం కృషి చేయాల్సిన అవసరం ఉంది. రేపు కాంగ్రెస్ పార్టీ రాబోయే రోజుల్లో వారి ఆశయ సాధన కోసం పనిచేసి మనందరం కూడా కాంగ్రెస్ పార్టీని ఒక ఐక్యత కూడా అందరం కూడా కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాలని చెప్పి కోరుకుంటూ నేను ముగిస్తాను. జై.
మన్మోహన్ సింగ్ గారు నిన్న అకాల మరణం చెందడం కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరినీ మా అందరినీ కూడా దిగ్భ్రాంతికి గురి చేసింది. ఈరోజు వారిని స్మరించుకుంటూ miryalaguda Congress party office Rajiv Bhavan నందు వారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది.
మన ప్రెస్లకు పెట్టాలి కదా, అవునా?
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా స్థానిక శాసనసభ్యులు బత్తు లక్ష్మారెడ్డి గారు, డిసిసి అధ్యక్షులు శంకర్ నాయక్ గారు ఆధ్వర్యంలో భారీ ఎత్తున ఇక్కడికి కాంగ్రెస్ శ్రేణులందరూ కూడా వచ్చి ఇక్కడ నివాళులు అర్పించడం జరిగింది. పెద్ద ఆర్థికవేత్త ఆయన, ప్రపంచం మొత్తం కూడా ఆర్థిక వ్యవస్థ చిన్నభిన్నమైన పరిస్థితిలో మన రాష్ట్రానికి, మన దేశానికి ఒక దిక్సూచిగా ఉండి ఆర్థికంగా మనల్ని ముందుకు తీసుకుపోయిన ఈ రోజు కూడా ఆయన మూలాలు కనపడతా ఉంటాయి. వారు ఆర్థికవేత్తగా ఉండి పివి నరసింహారావు గారి కాలంలో వారి సేవలు మనకు దేశానికి అవసరము, వారు చట్టసభల్లో ఉండాలని పివి నరసింహారావు గారు వారిని చట్టసభలకు తీసుకురావడం జరిగింది. వారి మనందరి ఆశయాలకు అనుగుణంగా మన తెలుగువాడైన పివి నరసింహారావు గారు దేశం కొరకు ఆర్నిశలు శ్రమించి ఒక ఆర్థికవేత్తను ఆర్థిక మంత్రిగా తీసుకొని దేశాన్ని ఎంతో అభ్యున్నతికి తీసుకుపోయిన వ్యక్తులు మన్మోహన్ సింగ్ గారు మనందరి మధ్యలో లేకపోవడం, భౌతికంగా లేకపోవడం చాలా దిగ్భ్రాంతికి గురి చేసింది. వారి ఆశయ సాధనలో మనందరం కూడా ముందుకు పోయి ఈ దేశాన్ని మరింత ముందుకు తీసుకుపోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
రాత్రి 10 గంటల సమయంలో మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ మరణించడం చాలా బాధాకరమైన విషయం. వారు చేసిన సంస్కరణలే ఇప్పుడు నడుస్తున్నాయి. ఈ నడిచే విధానాన్ని కూడా ఇప్పుడున్న ప్రభుత్వం ఎలాంటిది ఆయనకు అనుగుణంగా కానీ ఆయనకు చేసిన సంస్కారాలు కూడా చేయలేనటువంటి ప్రభుత్వం ఈ ప్రభుత్వం. ఈ ప్రభుత్వం మరి మన్మోహన్ సింగ్ చేసినటువంటి దాంట్లో ఏదన్నా ఒక్క 10 పైసల వంతైనా చేసిందా అంటే అది కూడా చేయలేదు. దయచేసి మీరందరూ మన్మోహన్ సింగ్ కీర్తి ప్రతిష్టలు కీర్తిస్తారని మనవి చేసుకుంటూ.
ఈరోజు మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు అకాల మరణం భారతదేశమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా ఆయన సంస్కరణలు చాలా గుర్తించబడ్డాయి. ఆర్థిక వ్యవస్థని ఒక భారతదేశంలో ఉన్నటువంటి పివి నరసింహరావు గారు ప్రధానమంత్రిగా ఉన్న టైంలో వారి యొక్క ఏదైతే ఆర్థిక సంస్థలను గుర్తించి ఆయన్ని ఆర్థిక మంత్రిగా చేయడం జరిగింది. అంటే 2004 నుంచి 2014 వరకు కూడా ప్రధానమంత్రిగా, అదేవిధంగా ఒక గ్రామీణ స్థాయిలో ప్రతి కూలీకి కూడా డబ్బులు అందాలనే ఉద్దేశంతో ఉపాధి హామీ పథకాన్ని తెచ్చిన మహానుభావుడు మన్మోహన్ సింగ్ గారు. దాదాపుగా ప్రతి కూలీకి 100 రోజుల పని అనేది మనం కల్పించాలి. అది ఖచ్చితంగా అట్లా ఉంటేనే కనీసం ఒక జీవన భత్యానికన్నా వాళ్ళకి ఖచ్చితంగా డబ్బు రూపాయన కానీ అదేవిధంగా వాళ్ళ పని రూపాయన కానీ ఉంటుందనే ఉద్దేశంతో చేసినటువంటి మహానుభావుడు. ఆ మహానుభావుడిని ఈరోజు ఒకసారి స్మరించుకోవాలి. భారతదేశమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఆయనకి ఘనమైన నివాళులు అర్పిస్తున్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఈ కార్యక్రమానికి శాసనసభ్యులు బేలారన్న గారు, అదేవిధంగా డిసిసి అధ్యక్షులు శంకర్ నాయక్ గారు, పిసిసి సభ్యులు కృష్ణయ్య గారు, ఇక్కడ ఉన్న కాంగ్రెస్ నాయకులు, అభిమానులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఆయన ఆశయ సాధనలో మనందరం కూడా ముందుకు పోవాలని కోరుకుంటున్నాం.
మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారి అకాల మరణం సందర్భంగా వారికి హృదయపూర్వక అశ్రునివాళులు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఈ భారతదేశం ఇంత అభివృద్ధి పదంలో ముందుకు ఉన్నది అంటే ఆ రోజు వారు చూపినటువంటి ఆర్థిక సంస్కరణలే నిజంగా వారు చూపినటువంటి మార్గంలో ఇవాళ భారతదేశం ముందుకు పోతా ఉన్నది. ఇవాళ భారతదేశం ప్రపంచ రాజ్యాలను, ప్రపంచ దేశాలతో పోటీ పడుతున్నదంటే వారు చూపినటువంటి సంస్కరణలే. అదేవిధంగా వారు ప్రధానిగా కూడా అనేక సంస్కరణలు తీసుకొచ్చి భారతదేశాన్ని ఇవాళ ఇంత సుస్థిరంగా ఉంచిరు. కాబట్టి ఏదైతే వారు కలలు కన్నారో భారతదేశం అన్ని రంగాల్లో అభివృద్ధి చెంది అగ్రరాజ్యంగా ఎదుగుతూనే ప్రతి ఒక్కరికి సమానమైన అవకాశాలు కల్పించినప్పుడే వారికి మనం నిజమైనటువంటి నివాళులు అర్పించినట్టుగా అవుతూ, మరీ ముఖ్యంగా ఎన్నో ఏళ్ల కల అయినటువంటి తెలంగాణ రాష్ట్రం కూడా వారు ప్రధానిగా ఉన్నప్పుడే అది సాకారమైంది. కాబట్టి తెలంగాణ రాష్ట్రం మొత్తము వారు మనం జీవితాంతం వారిని గుర్తుంచుకోవాలి. వారు చూపిన మార్గంలో ముందుకు పోయి తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందినప్పుడే వారికి నిజమైనటువంటి నివాళులను అర్పించడం జరుగుతుందని తెలియజేసుకుంటూ మరొకసారి మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక.
ఆర్థికవేత్త డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు చనిపోవటం చాలా బాధాకరం. స్థానిక రాజీవ్ భవన్లో నివాళులర్పిస్తేందుకు ఇక్కడికి విచ్చేసిన స్థానిక శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారికి, డిసిసి అధ్యక్షులు శంకర్ నాయక్ గారికి, అదేవిధంగా కృష్ణన్న గారికి, ఇక్కడికి విచ్చేసిన అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, గొప్ప ఆర్థికవేత్త ఆ రోజు పివి నరసింహారావు గారు ఎవరైతే ఈ దేశాన్ని ఆర్థికంగా గాడిలో పెడతారో అని చెప్పేసి మన్మోహన్ సింగ్ గారిని ఆ రోజు తయారు చేయడం జరిగింది. ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చి పేద ప్రజలు, వ్యవసాయ కూలీలు, సన్న చిన్నకారు రైతులు ఎదుర్కొంటున్న ఇబ్బందులని ఆ రోజు దృష్టిలో పెట్టుకొని ఒక ఆర్థికవేత్తగా వాళ్ళందరికీ న్యాయం చేసే దిశగా ఉపాధి హామీ అయితేంది, వ్యవసాయ కూలీలకు పని దినాలు అయితేంది, అన్నింటా అప్పుడున్న రైతులకు కూడా గిట్టుబాటు ధరకు అయితేంది, ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చిన గొప్ప ఆర్థికవేత్త మన్మోహన్ సింగ్ గారు. వారి ఆశయ సాధనలో కాంగ్రెస్ పార్టీ ఎంతో ఎదిగింది. ఈరోజు ఉన్న పాలకులు మోడీ గారు చాలా దేశాన్ని అప్పుల కుప్పలుగా చేశారు. ఆ రోజు మన్మోహన్ సింగ్ గారి ఉన్న హయాంలోనే, కాంగ్రెస్ పార్టీ హయాంలోనే పేద ప్రజలందరూ బాగుపడతారు. అందుకని మన్మోహన్ సింగ్ గారికి ఆశయ సాధనలు అందరూ కృషి చేయాలని చెప్పేసి వారికి ఘనంగా అశ్రునివాళులు అర్పిస్తూ ముగిస్తాను.
మాజీ ప్రధాని స్వర్గీయ మన్మోహన్ సింగ్ గారి లేని లోటు ఇలా కాంగ్రెస్ పార్టీకి తీరనిది. వారి యొక్క ఆ రోజు పివి నరసింహారావు గారి ప్రధానమంత్రిగా, ఆర్థికవేత్తగా మన్మోహన్ సింగ్ గారు ప్రపంచంలోనే భారతదేశాన్ని గుర్తింపు తీసుకొచ్చిన వ్యక్తులు. అదేవిధంగా 2004 నుంచి 14 వరకు భారతదేశాన్ని ఉర్రూతలో ఆర్థిక పదంలో ముందుకు నడిపి పేద ప్రజలను కానీ అదేవిధంగా భారతదేశ ఆర్థిక వ్యవస్థను కూడా గాడిలో పెట్టి ప్రపంచంలో ఒక స్థాయి కల్పించిన వ్యక్తి మన్మోహన్ సింగ్ గారు. వారు లేని లోటు కాంగ్రెస్ పార్టీకి తీరంది. ఈనాడు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన మన miryalaguda శాసనసభ్యులు అన్న బత్తు లక్ష్మారెడ్డి గారు, అదేవిధంగా డిసిసి అధ్యక్షులు శంకర్ నాయక్ గారు, పిసిసి మెంబర్ కృష్ణయ్య గారు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా నివాళులు అర్పించడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. వారి యొక్క మరొకసారి నివాళులు అర్పిస్తూ సెలవు.
మన మాజీ ప్రధానమంత్రి, భారతదేశ ముద్దుబిడ్డ రాత్రి అకాల మరణం చెందటం దురదృష్టకరం. దానికి సంబంధించి ఈనాడు రాజీవ్ భవన్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో శాసనసభ్యులు బిఎల్ఆర్ గారు, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు శంకర్ నాయక్ గారి నాయకత్వాన కార్యకర్తలందరూ వచ్చి వారికి నివాళులు అర్పిస్తున్నందుకు వారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, మన్మోహన్ గారి గురించి చెప్పాలంటే కొన్ని రోజులు పడుతుంది. కానీ ఆయన 1972 నుంచి ఆర్థిక సంస్కర్త. ఆనాటి నుంచి దేశానికి, భారతదేశానికి ఏదో మూలాలు సాధించాలి, అభివృద్ధి తీసుకుపోవాలంటే కోరిక కలిగినటువంటి మహోన్నతమైన వ్యక్తి. రిజర్వ్ బ్యాంకుగా ఉండి ఎన్నో సంస్కరణలను తీసుకొచ్చిన వ్యక్తి. అటువంటి వ్యక్తిని భారతదేశం అల్లకల్లోలం ఉన్న పరిస్థితుల్లో ఈ దేశాన్ని కాపాడాలని ప్రధానమంత్రికి పివి నరసింహారావు గారు వచ్చినప్పుడు, ఆయనప్పుడు ఈ దేశాన్ని ఏం చేయాలి, ముందుకు తీసుకెళ్లాలని చెప్పినప్పుడు మన్మోహన్ సింగ్ గారిని ఆర్థిక మంత్రిగా తీసుకోవటం, ఆర్థిక మంత్రిగా ఆనాడు చేసినటువంటి సంస్కరణలే ఈనాడు భారతదేశానికి ఇలా అభివృద్ధికి పురోగతులు సాధించడం జరిగింది. అదేవిధంగా ఆయన ప్రధానమంత్రి అయిన తర్వాత ఈ భారతదేశానికి జాతీయ మహాత్మా గాంధీ ఉపాధి పథకం ఈనాడు ప్రజలకు అందిస్తున్న, నిరుపేదలకు అందిస్తున్నటువంటి కార్యక్రమం. అదేవిధంగా మానవ ఇన్ఫర్మేషన్ యాక్ట్ కూడా ఈ చట్టాన్ని తీసుకొచ్చినటువంటి వ్యక్తి మన్మోహన్ సింగ్. కాబట్టి ఆ మహనీయుడికి నివాళులు అర్పించటం ఒక బాధాకరంగా నివాళులు అర్పించటమే తప్ప ఈ దేశాన్ని మన్మోహన్ సింగ్ గారి యొక్క ఆర్థిక విధానాన్ని ఉన్నటువంటి ప్రధానమంత్రులు ఎవరు తీసుకుపోవడం, ఇప్పుడు ఉన్నటువంటి మోడీ తీసుకుపోవడం జరుగుతలేదు. మళ్ళీ తిరిగి కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఆయన ఆర్థిక సంస్కరణలు దేశానికి తీసుకుపోయి ప్రపంచంలో ఒక అగ్రస్థానాన్ని నిలబెట్టే శక్తి ఒక కాంగ్రెస్ పార్టీకే ఉంది. కాబట్టి ఆ మహానాయుడికి నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకుంటాం.
రాజీవ్ భవన్లో miryalaguda శాసనసభ్యులు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో, డిసిసి అధ్యక్షులు శంకర్ నాయక్ గారి ఆధ్వర్యంలో మరి మాజీ ప్రధాని గారికి ఘనంగా నివాళులర్పించడం జరుగుతుంది. మరి ఆయన ఎట్లయినా ఏదైనా కాంగ్రెస్ పార్టీకి ఆయన చేసినటువంటి సేవలు మేము మరవలేము. ఆయన ఆశయాల కోసం మేమందరం కాంగ్రెస్ పార్టీ తరఫున కృషి చేస్తామని మనం చేస్తాం.
మంత్రివర్యులు డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు అకాల మరణాన్ని
ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి స్థానిక శాసనసభ్యులు అన్న బత్తుల లక్ష్మారెడ్డి అన్నగారు, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శంకర్ నాయక్ అన్నగారు, ఇక్కడ ఇచ్చేసిన కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి ఆనాడు ఆర్థిక మంత్రిగా ఉండి మరి దేశ ఆర్థిక వ్యవస్థని గాడిలో పెట్టిన డాక్టర్ మన్మోహన్ సింగ్ గారిని మరి కాంగ్రెస్ పార్టీ 2014లో మరి 2009లో అంతకుముందు 2 సార్లు అధికారంలోకి వస్తే దేశ ఆర్థిక వ్యవస్థ బాగుంటేనే దేశ ప్రజలందరూ బాగుంటారని చెప్పేసి దేశ ఆర్థిక వ్యవస్థ మీద పట్టున్నటువంటి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారిని కాంగ్రెస్ పార్టీ 2 సార్లు ప్రధానమంత్రి చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీ దక్కింది. మరి పార్టీ పదవి లేకపోయినా పర్వాలేదు, దేశం బాగుండాలి, దేశ ప్రజలు బాగుండాలి, దేశ ఆర్థిక వ్యవస్థ బాగుండాలి అని చెప్పేసి ఆయన ఆర్థికవేత్త కట్టబెట్టిన ఘనత కూడా కాంగ్రెస్ పార్టీకి. నిజంగా ఈరోజు ఆయన లేకపోవటం కాంగ్రెస్ పార్టీకి, ఈ దేశ ప్రజలకు చాలా తీరని లోటు. మరి అలాంటి వ్యవస్థ ఉన్నటువంటి దేశంలో మరి నాడు బీజేపీ ప్రభుత్వం ఆర్థిక వ్యవస్థను మొత్తం కూడా లోటు బడ్జెట్ చేసి మరి ప్రభుత్వ సంస్థల్ని ప్రైవేటీకరణ చేసి ఈరోజు బడుగు బలహీన వర్గాలని వెన్నుపోటు పొడుస్తున్న పరిస్థితి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి అలాంటి మహనీయులు ఈ దేశంలో ఉండబట్టికే ఈ మాత్రం దేశం ఉందని చెప్పేసి మరొకసారి వారికి నివాళులర్పిస్తూ సెలవు తీసుకుంటాం.
భారతదేశ ప్రపంచాలు వైపు మొత్తం భారతదేశం వైపు చూస్తున్నాయి. మంచి మహనీయుని, ఆర్థికవేత్తని కోల్పోయినాయి. మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు మన మధ్య లేకపోవడం, వారికి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో ఘనంగా అశ్రునివాళులు స్థానిక శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారు, జిల్లా అధ్యక్షులు శంకర్ నాయక్ గారు, సీనియర్ కాంగ్రెస్ నాయకులు కృష్ణయ్య గారు, మైవేలి గారు, బ్లాక్ కాంగ్రెస్ మండల పార్టీ కౌన్సిలర్లు అందరూ miryalaguda నియోజకవర్గంలో ఘనంగా నివాళులర్పిస్తూ, మరి ఆ రోజుల్లో భారతదేశంలో చాలా ఆర్థిక సంస్కరణలు, పేద బడుగు సంపన్న వర్గాలు ఎన్నో ఇబ్బందులు పడుతుంటే ఆయన నిపుణులతోటి ఒక కమిటీ వేసి కూడా మరి ఆ రోజు చాలా గొప్ప జాతీయ ఉపాధి హామీ పథకం నెరవేర్చి పేదలకు చాలా మంచి పని చేసిర్రు వారు. మరి మన మధ్య రావటం చాలా బాధాకరం. మరి వారు లేని లోటుని తెలంగాణ ప్రజలు జీర్ణించుకోలేకపోతున్నారు. మరి అందరం కూడా చాలా బాధాకరం. వారు ఉన్నప్పుడు ఈ తెలంగాణ రావటం కూడా చాలా సంతోషకరం. వారికి ఘనంగా నివాళులు అర్పిస్తారు.
మాజీ ప్రధాని స్వర్గీయ డాక్టర్ మన్మోహన్ సింగ్ గారిని ఘన నివాళులు అర్పిస్తూ మరి వారు చేసినటువంటి సేవలు చాలా గొప్పమైన సంస్కరణలు చేశారు. అదేవిధంగా మన నెహ్రూ గారి తర్వాత 10 సంవత్సరాలు ఏకధాటిగా కాంగ్రెస్ పార్టీ నుంచి ప్రధానిగా చేసిన రెండో వ్యక్తిగా మన్మోహన్ సింగ్ గారు నిలుస్తారు. మరి వారి ప్రధాని చేసిన సమయంలో ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చి భారతదేశంలో ముఖ్యంగా యువతకు టెక్నాలజీ పరంగా, ఆర్థిక పరంగా వారు చేసినటువంటి సేవల్ని ఖచ్చితంగా ప్రజలందరూ గుర్తుంచుకుంటారని, వారి యొక్క ఆశయాలను ముందుకు తీసుకెళ్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీకి అదేవిధంగా దేశ ప్రజలకు వారు లేని లోటు స్పష్టంగా తెలుస్తుందని చెప్పి తెలియజేసుకుంటూ నా యొక్క సానుభూతి తెలియజేస్తున్నాను.
సాధిస్తాం, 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 సాధిస్తాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.